వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి అనుకుంటుంది మనసులో, నన్ను క్షమించండి అర్జున్ గారు, మిమ్మల్ని నా మాటల వల్ల బాధ పెట్టాను, నాకు తెలుసు ఆ విషయం. కానీ నా చుట్టూ ఉన్న ముళ్ళ కంచె గురించి మీకు తెలీదు. నా వల్ల నా కుటుంబానికి ఇబ్బంది రావడం అనేది నేను అసలు తట్టుకోలేను. అసలు తెలియకుండా ఇదంతా జరిగిపోయింది. నేను మీతో చాలా గట్టిగానే మాట్లాడాను, మిమ్మల్ని చాలానే ఇబ్బంది పెట్టాను, కొంచెం బాధగానే మాట్లాడాను, కానీ తప్పడం లేదు. ఎందుకంటే మరోసారి మీరు ఈ ప్రయత్నం చేయకుండా ఉంటారని చెప్పి, లేదంటే నేను ఈ ప్రపంచానికి నా ఉనికి తెలిసిందంటే నా కుటుంబానికి ఇబ్బంది అయిపోతుంది. అందుకే నా కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం మీతో కొంచెం కటువుగానే ప్రవర్తించాను అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. ఇంకా అరవింద ఒకతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు బామ్మ వచ్చి, నువ్వైనా వెళ్ళి మిత్రని పిలువు భోజనానికి, అలా తినకుండా ఉంటే ఎలా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, టెంట్ అత్తయ్య గారు వాడు ఈ రోజంతా కొంచెం మూడిగా అప్సెట్గా ఉంటాడు, వెళ్ళి పిలిచాను రానని చెప్తున్నాడు, ఇంకేం చేయను అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట వాళ్ళ అత్తయ్యతోని అరవింద. ఈ లోపల వస్తుందన్నమాట మెట్లు దిగుతూ ఆడుతూ పాడుతూ వస్తుంది లక్కీ. అమ్మయ్య హోంవర్క్ అయిపోయింది, ఇప్పుడు కడుపు నిండా అన్నం తినాలి అని చెప్పి ఎగురుకుంటూ దూక్కుంటూ వస్తుంది కిందకి. చూస్తుంది అరవింద అలాగే బామ్మ ఎందుకు మూడీగా డల్గా ఉన్నారని చెప్పి, నానమ్మ తాతమ్మ ఇద్దరు ఎందుకు అలా డల్గా ఉన్నారు, ఏంటి ఏమైంది అనగానే అప్పుడు నీకు చెప్పినా అర్థం కాదులే అని చెప్పి అంటుందన్నమాట బామ్మ. సరే నాకు చెప్తే అర్థం కాదంటున్నారు, ఓకే వదిలేసేయండి, కానీ నాతో పాటు అన్నం తినడానికి రండి అని చెప్పి పిలుస్తుంది లక్కీ. అప్పుడు అరవింద అంటుంది, మేము తినంలే, మాకు ఆకలి లేదు, నువ్వు తినేపో అని చెప్పి అనగానే, మా నాన్న లేకుండా నేను ఎప్పుడైనా తిన్నానా, కలిసే కదా తింటాను అని చెప్పి అంటుంది లక్కీ. వాడి మనసు బాగాలేదు, వాడు తినడానికి రాడు, నువ్వు తినేసి పడుకో అమ్మా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటే, ఏంటి మా నాన్న మనసు బాగాలేదని చెప్పి తినకుండా పడుకుని ఉంటే నేనేమో ఏం చక్క తినేసి ఉంటానా, మా నాన్న తింటేనే నేను తినేది, మా నాన్నని నేనే తీసుకొస్తాను అని చెప్పి లక్కీ అంటూ చెప్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి వివేక్ కూడా వస్తాడు. లోపల అక్కడికి దేవయాని కూడా వస్తుంది. మా నాన్నని పిలుచుకొని వస్తాను అని చెప్పి లక్కీ వెళ్తూ ఉంటే అప్పుడు అరవింద, ఏ అల్లరి పిల్ల, మీ నాన్న నేను పిలిస్తేనే రాలేదు, నువ్వు పిలిస్తే వస్తాడా ఏంటి అని చెప్పి అనగానే అప్పుడు లక్కీ వెనక్కి తిరిగి వచ్చి, హలో అరవింద మాలిని గారు, మీరు నేను ఒకటా ఏంటి, తమరు మిత్రానందన్కి తల్లి, నేను కూతుర్ని, తల్లి మాట కన్నా కూడా కూతురు మాటకి విలువ ఎక్కువ అని చెప్పి లక్కీ చెప్తూ ఉంటే ఇక అప్పుడు పక్కనే ఉన్న వివేక్ లక్కీని ఎత్తుకొని, ఒసే సిసింద్రి నీకు మాటలు ఎక్కువ సైజ్ తక్కువ, నీకు ఇన్ని మాటలు ఎలా వస్తున్నాయి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, నువ్వే అన్నావు కదా బాబాయ్ సిసింద్రి అని, మరి ఫాస్ట్గా ఉండాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక వివేక్ నవ్వుతూ ఉంటాడు. అప్పుడు అక్కడే ఉన్న దేవి అని, దీనికి మాటలు ఎక్కువ ఎక్స్ట్రాలు కూడా ఎక్కువే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ వెంటనే, నీకు మాటలు ఎక్కువే మేకప్ ఎక్కువే అని చెప్పి అనగానే అందరూ షాక్ అవుతారు. నన్నే అంత మాట అంటావా నిన్ను అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అబ్బా ఇప్పుడు పాయింట్ అది కాదు దేవి అని, నాన్నని భోజనానికి తీసుకురావాలి, అరవిందమాలిని చేయలేని పని నేను చేసి చూపించాలి, అది ఛాలెంజ్ అని లక్కీ వెళ్తుందనమాట మిత్ర రూమ్కి. ఇక మిత్ర ఏమో ఆలోచిస్తూ ఉంటాడు, అసలు అర్జున్కి ఈ టెండర్ ఎలా వచ్చింది అని చెప్పి కోపంతో ఆలోచిస్తూ ఉంటే ఈ లోపల లక్కీ వచ్చి, అబ్బో మా నాన్న కోపంలో కూడా సినిమా హీరోలాగా భలే ఉన్నాడే, మరి ఈ సినిమా హీరోకి ఆకలి లేదంట, భోజనానికి రానంటున్నాడంట అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, నాకు నిజంగానే ఆకలిగా లేదు లక్కీ, నువ్వు తినేసేయి, నువ్వు తినేసి పడుకో అనగానే, నాన్న తినకుండా అసలు నీతో పాటు నేను తినకుండా అసలు ఎప్పుడైనా జరిగిందా నాన్న, ఇద్దరం కదా కలిసే తింటాము, నువ్వు లేకుండా ఎప్పుడైనా తిన్నానా అని చెప్పి లక్కీ అడుగుతుంది. నీతో కబుర్లు చెప్పకుండా ఎప్పుడైనా ఈ లక్కీ పడుకుందా అనగానే, ఈరోజు నాకు మూడ్ బాగాలేదు, ప్లీజ్ లక్కీ నువ్వు తినేసి పడుకో అని చెప్పి అంటూ ఉంటే మిత్ర అప్పుడు లక్కీ అంటుంది, అసలే నాది బుజ్జి పొట్ట ఆకలి వేసేస్తుంది, కొంచెం అన్నం వేడి వేడి అన్నం చక్కగా పప్పు నెయ్యి కొంచెం ఆవకాయ వేసుకొని తగిలించుకొని తింటే ఎంత బాగుంటుంది. హలో హీరో గారు, ఇప్పుడు కూడా మీకు ఆకలేయడం లేదా చెప్పండి అనగానే, కోపాన్ని కూడా ఇట్టే కరిగిస్తావు రాక్షసి అని చెప్పి అంటూ ఉంటే, సరే మరి వెళ్ళి తిందామా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, సరే ఒక పట్టు పడదాం పదా అని చెప్పి మిత్ర లక్కీ కిందకు వస్తూ ఉంటారు. ఇక లక్కీ ఒకతే కిందకి రావడం కనిపిస్తుందన్నమాట అరవిందకి. ఏంటి ఏమైంది, మిత్ర రాలేదుగా అని చెప్పి అరవింద సైకిల్ చేస్తూ ఉంటే, ఇక అప్పుడు లక్కీ ఇది నిజంగానే మిత్ర రాలేదు అన్నట్టుగా మొహం పెట్టి మళ్ళీ ఒకసారి కన్ను కొడుతుంది. మా నేను పిలిస్తే మా నాన్న రాకపోవడమా అని చెప్పి ఇక మిత్రని చూపిస్తుంది. ఇక మిత్ర లక్కీ ఇద్దరు కిందకు వస్తూ ఉంటే అందరూ షాక్ అయ్యి లేచి నించుంటారు. ఇక మిత్ర కిందకు వచ్చి ఏంటి అందరూ అలా ఉన్నారు, షాకింగ్లో ఉన్నారు, ఏమైంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, నీ కూతురు అరవింద్ని గెలిచేసిందిరా మిత్ర అని చెప్పి చెప్తుంది. ఎలా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నీ మీ మమ్మీ ఏమో నిన్ను భోజనానికి తీసుకురాలేకపోయింది, కానీ నీ కూతురు నిన్ను నైస్గా మ్యాజిక్ చేసి తీసుకొచ్చేసింది భోజనానికి అనగానే, అదే కదా మ్యాజిక్ నా లక్కీలో ఉన్నది అని చెప్పి మిత్ర అంటాడు. తర్వాత లక్కీ అంటుంది, ఇక్కడ ఎవరో నేను పిలిస్తేనే రాలేదు, నువ్వు పిలిస్తే వస్తాడా అన్నారు అనగానే అప్పుడు అరవింద కోపంగా వచ్చి ఇక లక్కీని ముద్దు పెట్టుకొని, తెలిసింది లేవే నీ టాలెంట్, మీ నాన్నకి నువ్వంటేనే ఎక్కువ ఇష్టం అని చెప్పి చెప్తుంది. మరీ అంత దెత్తి దెప్పి పోడవలసిన అవసరం ఏం లేదు, సరే పదండి అందరూ భోజనం చేద్దాము అని చెప్పి భోజనం చేస్తారు. ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే అర్జున్ వాళ్ళ అమ్మ అలా ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఇక లక్ష్మి రెడీ అయ్యి బయటకు వచ్చి అర్జున్ వాళ్ళ అమ్మని గమనిస్తుంది. అప్పుడే చలమయ్య కాఫీ తీసుకురావడం గమనిస్తుంది లక్ష్మి. ఏం చలమయ్య ఇంతవరకు ఇంకా కాఫీ ఇవ్వలేదా అనగానే, ఇందాక ఇచ్చానమ్మా తాగలేదు, మళ్ళీ తీసుకెళ్తున్నాను అని చెప్పి చలమయ్య అనడంతో, సరే ఇవ్వండి నేను ఇస్తాను అని చెప్పి ఇక ఆంటీ కాఫీ తీసుకోండి అని చెప్పి లక్ష్మి ఇస్తూ ఉంటే, అయ్యయ్యో అదేంటమ్మా నువ్వు కాఫీ తీసుకొచ్చావు, నువ్వు ఆఫీస్లో చేస్తున్న పనికి అర్జున్ ఆఫీస్లో నీకు జీతం ఇస్తున్నాడు కదా, ఇప్పుడు నువ్వు ఇంట్లో కూడా పని చేస్తే నీకు ఇంట్లో కూడా జీతం ఇవ్వాలేమో అని చెప్పి అంటుంది. అయినా ఇలాంటి పనులు చలమే చేస్తాడు కదా, మళ్ళీ నువ్వు చలమే చేసే పనులు కూడా చేసావనుకో నేను ఇద్దరికీ జీతాలు ఇవ్వాలమ్మా అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ దెప్పి పొడుస్తూ ఉంటుంది లక్ష్మిని. చలమయ్య నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి అని చెప్పి కోపంగా అంటూ ఉంటుంది. అయినా అమ్మా నువ్వు ఇలాంటి పనులు ఏం చేయాల్సిన అవసరం లేదు, నీ పనులు నువ్వు చేసుకో అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, అలా అంటారేంటంటే అని చెప్పి లక్ష్మి పక్కన కూర్చుంటుంది. ఈ లోపల జున్ను స్కూల్కి రెడీ వచ్చి, అమ్మ మమ్మీ నువ్వు నైట్ చాలా కోపంగా మాట్లాడావు కదా, గ్రానీ బాబా చాలా బాధపడిపోయారు, ఇక నైట్ భోజనం కూడా చేయలేదు వాళ్ళిద్దరూ అని చెప్పి చెప్తారు.
అయ్యో నైట్ మీరు భోజనం చేయలేదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ, చూడమ్మా లక్ష్మి, నేను కానీ అర్జున్ కానీ నీ మంచి కోరుకునే వాళ్ళమే, నీకు హాని చేసే వాళ్ళం కానే కాదు. నీవు ఇంకా నీలో టాలెంట్ అందరికీ తెలియాలని చెప్పి పాపం అర్జున్ ఏదో ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు ఇలా అనడం ఏం బాగలేదమ్మా అని చెప్పి అంటుంది అర్జున్ వాళ్ళమ్మ. అప్పుడు అర్జున్ వచ్చి, ఏంటమ్మా ఇంకా నైట్ లక్ష్మి అన్న మాటలే తలుచుకొని బాధపడుతున్నావా, అవి ఎంత త్వరగా వదిలేస్తే ఇల్లు అంత ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మంటుంది, నువ్వు చేసే ప్రయత్నం తప్పు కానప్పుడు నేను అడగడంలో తప్పే ఉందిరా అమ్మ లక్ష్మి, ఒప్పుకో అమ్మా అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, నా చుట్టూ ఉన్న అడ్డుగోడల గురించి మీకెవరికి నేను చెప్పలేను, నా గురించి మీకు పూర్తిగా తెలీదు. సరే ఇప్పుడు ఏంటి ఈ ఫంక్షన్ జరగాలి అంతే కదా, ఫంక్షన్ పెట్టుకోండి, కానీ ఆ ఫంక్షన్కి నేను రాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అదేంటి ఫంక్షన్ పెట్టేది నీకోసం, నువ్వు రానంటే ఎలాగా చెప్పు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, సరే అయితే మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి ఫంక్షన్కి వస్తాను, కానీ నా పేరు కానీ నాకు ఏదో గుర్తింపు రావాలని చెప్పి కానీ ఆ ఫంక్షన్లో ఎటువంటి ప్రయత్నాలు కూడా చేయకూడదు, నా మానాన నన్ను వదిలేసేయండి, ఫంక్షన్లో ఏదో ఒక మూల ఉంటాను, అలా అయితేనే ఓకే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సరే అయితే నువ్వు చెప్పినట్టుగానే జరుగుతుంది, సరేనా, నువ్వు ఒప్పుకోవడమే నాకు పదివేలు అని చెప్పి అర్జున్ అంటాడు. ఆ తర్వాత ఇప్పటికైనా కాఫీ తాగుతారా అని చెప్పి లక్ష్మి కాఫీ ఇస్తుంది అర్జున్ వాళ్ళ అమ్మకి. సరే అయితే అని చెప్పి కాఫీ తీసుకుంటుంది. చలమయ్య ఈ సందర్భాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి, మంచి జీడిపప్పు ఉప్మా చేయి అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇటు పక్కనున్న అర్జున్ ఇక వాళ్ళ పిఏకి ఫోన్ చేసి మనం యాజ్ it ఈస్గా పార్టీ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము, అందరికీ చెప్పండి అని చెప్పి ఫోన్ చేస్తాడు. మరోపక్క లక్ష్మి అనుకుంటుంది మనసులో, భగవంతుడా నేను ఈ ఫంక్షన్ ద్వారా అక్కడ ఏం జరుగుతుందో అని చాలా కంగారుగా ఉంది, నేను నాకు చుట్టూ ఉన్న అడ్డుగోడల గురించి వీళ్ళకి వివరించి చెప్పలేను, అలా అని వీళ్ళనేమో బాధ పెట్టలేకపోతున్నాను, అక్కడ నేను ఎవరికి గుర్తింపు నాకు వద్దు, ఎవరికి కనిపించకుండా ఉంటే చాలు అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. మరోపక్క అరవింద దీక్షితులు గాని కలుస్తుంది. మీరు ఐదేళ్ల క్రితం చెప్పినట్టు మేము అప్పుడు ఊటీ వెళ్ళినప్పుడు మేము తిరిగి వచ్చేటప్పుడు ఏదో తీసుకొస్తాము అన్నారు, మేము మాతో పాటు పాపను తీసుకొచ్చాము. ఆ పాప వచ్చాక మిత్ర జీవితంలో సక్సెస్ వచ్చింది, ఇక వాడి సంతోషాన్ని చూశాను, వాడి ఎదుగుదలని చూశాను. కానీ ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ మిత్రలో కోపాన్ని అసహనాన్ని చూస్తున్నాను, మళ్ళీ ఇది ఎటువైపు దారితీస్తుందో అని భయంగా ఉంది అని చెప్పి చెప్తుందనమాట అరవింద. ఇక దీక్షితులు గారు ఇలా చెప్తారు, ఇన్ని రోజులు మిత్రకి గండాలు రావట్లేదు ఏంటి అని చెప్పి అనుకుంటున్నావు కదా అరవింద, ఈ పాప మిత్ర దగ్గర ఉండబట్టే మిత్రకి గండాలు రాకుండా అడ్డుపడింది పాప. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ మిత్రకి గండాలు మొదలవబోతున్నాయి. అప్పుడు అరవింద ఏం మాట్లాడుతున్నారు దీక్షితులు గారు, ఇప్పుడు మళ్ళీ మిత్రకి గండాలంటే భయం భయంగా బతకాలి, మిత్రకి ఏమవుతుందో అని కంగారు పడాలి. ఇప్పుడు లక్ష్మి కూడా బ్రతికలేదు, లక్ష్మి జాతకం వల్ల ఇంతకుముందు మిత్రకి సేఫ్టీ ఉండేది, కానీ ఇప్పుడు లక్ష్మి బ్రతికలేదు, ఇప్పుడు ఎలా అని చెప్పి అంటూ ఉంటే, అసలు ఆ లక్ష్మి బ్రతికలేదని ఎవరు చెప్పారు, అసలు ఈ లోకానికి లక్ష్మి బ్రతికలేదని అందరూ నమ్ముతున్నారు, కానీ నేను అప్పుడే చెప్పాను కదా లక్ష్మి బ్రతికే ఉందని అని దీక్షితులుగా చెప్పడంతో అరవింద షాక్ అవుతుంది. లక్ష్మి బ్రతికే ఉంది, ఇదే నిజం అరవింద అని చెప్పి ఇక దీక్షితులు గారు గట్టిగా చెప్పడంతో ఇది నిజమేనా అన్నట్టుగా అరవింద షాక్ అవుతుంది.